హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చోలీ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం తెల్ల శనగల్ని ఒక కప్ దాకా తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్లు పోసుకోండి. తర్వాత దీన్ని నాలుగైదు గంటల పాటు బాగా నాననివ్వాలండి. వీటిని మళ్ళీ ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. తర్వాత కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొక కప్ దాకా వాటర్ని తీసుకొని తర్వాత మూత పెట్టేసి నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. అప్పుడు మనకి శనగలు అనేవి చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా తయారవుతాయండి. చూడండి, కుక్కర్ అనేది శుభ్రంగా ఆరిపోయాక ఇప్పుడు మనకి శనగలు అనేది చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉండేటట్టు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసేసుకొని శనగలు మాత్రమే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ఇరవై దాకా చిన్నులపాయ రెబ్బలు, అలాగే నాలుగైదు అంగుళాల అల్లం ముక్కల్ని తీసుకోండి. దీంట్లోనే టమాటో ఒకటి, అలాగే రెండు ఉల్లిపాయల్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వీటన్నిటిని వేసేసుకున్నాక సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకసారి ఈ మిశ్రమానంతా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోవాలండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. ముందుగా దీంట్లో బిర్యానీ హోల్ మసాలాలను వేసుకోవాలండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. దీంట్లోనే రెండు బిర్యానీ ఆకులు వేసేసుకున్నాక ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే దీంట్లో ఒక పావు కప్పు దాకా వాటర్ని మిక్సీ జార్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకుని ఆ వాటర్ని దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీనంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మనం స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవాలండి. అలాగే దీంట్లో పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసేసుకొని దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. కారం పూర్తిగా కలిసిపోయాక మనం ఇందాక ఉడకపెట్టుకున్న శనగల్ని పక్కకు తీసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసుకోండి. వాటర్ అనేది మనం ఎక్స్ట్రా వేయకూడదండి. శనగలు అనేది మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఆ టైంలో మనకి ఆయిల్ అంతా పైకి తేలి శనగలు కూడా చక్కగా మసాలా పడుతుందండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి ఈ విధంగా ఉంది కదా. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కానీ చోలే మసాలా కానీ వేసుకోండి. ఇప్పుడు దీనంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి మసాలా అంతా కూడా మంచి స్మెల్ వచ్చేదాకా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా మసాలా అంతా ఉడికి ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నాక దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఈ చోలే మసాలాని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుంది. పిల్లలకైతే బాగా నచ్చేసిద్దండి. సాయంత్రం పూట ఇలా వేడివేడిగా కర్రీతో పాటు చపాతీలు చేసి పెట్టారంటే పిల్లలు భలే ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.